అది మత్తు పదార్థాలు కావచ్చు మద్యం కావచ్చు మన శరీరాలను పాడు చేసేవి చాలా ఉన్నాయి మన మనసులను పాడు చేసేవి ఇంకా ఎన్నో ఉన్నాయి అశ్లీల సాహిత్యము అశ్లీల పత్రికలు ఇవి మత్తు పదార్థాలు హాని చేయవని మీరు అనుకుంటారు కానీ అవి చేస్తాయి విషయం ఏంటంటే ఈ మత్తు పదార్థాలు శరీరానికి హాని హాని చేస్తాయి చేస్తాయి కానీ ఇటువంటివి మనసుకు మీ మీ మనసు కంటే శరీరం ముఖ్యమైనదని మీలో ఎంతమంది నమ్ముతారు అటువంటి వారు ఇక్కడ ఎవరు లేరని నేను అనుకుంటాను సృష్టి క్రమంలో ఒక చెట్టుకు దేహం ఉంటుంది

కంటే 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 మనసు మనసు ఎంతో లేక మీ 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 శరీరం కనుక నీ నీ శరీరాన్ని నాశనం నాశనం చేసుకోవడం చేసుకోవడం మనసును ఇంకా ఘోరమైన విషయం mind ప్రజలు తమ మనసులలో అటువంటి చెడు అలవాట్లకు బానిసలైపోతారు అవి లో దారి అవి శరీరంలో కూడా చెడు అలవాట్లకు చివరికి నాశనం చేస్తాయి ఎంతో సంతోషం లేని కొన్ని గురించి నాకు తెలుసు ఎందుకంటే వారు ఇంటర్నెట్ అశ్లీల దృశ్యాలను చూడటానికి చిన్న నిర్ణయం తీసుకున్నారు పెళ్లి కాకముందే సెక్స్ లో పాల్గొంటే

యేసు చేయగలిగిన అద్భుతమైన విషయాల్లో ఏంటంటే ఆయన ఒక అపవిత్రమైన మనసును పవిత్రపరచగలడం ఆయన ఒక వ్యాధి గల శరీరాన్ని కూడా స్వస్థపరచగలడు క్రీస్తు చేయగలిగిన అద్భుతాలు ఎన్నో ఉన్నాయి మనం ఆయన్ని మన జీవితాలకు ప్రభుత్వుగా చేస్తే ఆయన మన హృదయంలోకి మన ఆత్మలోకి ప్రవేశించడానికి మనం మనం తెస్తే లైక్ ప్రీవియస్లీ నువ్వు వ్యవహరించవలసిన మొదటి విషయం మనుషులందరూ వ్యవహరించవలసిన విషయం నువ్వు దానితో వ్యవహరించకపోతే నువ్వు వేరే విషయాలకు వెళ్ళలేదు you have to start with abc before you learn physics and geography and all in higher standards మీరు బడ్డలో చేర్నప్పుడు మీరు అహాలతో మొదలు పెట్టాలి పై తరగతుల్లో మీరు భౌతిక శాస్త్రం భూగోళ శాస్త్రం వంటివి నేర్చుకునే ముందు ఇది చేయాలి సో ఇన్ ది క్రిస్టియన్ లైఫ్ ది abc ఇస్ టు మేక్ ష్యూర్ యువర్ sins are forgiven క్రైస్తవ జీవితంలో అహాలు అంటే నీ పాపాలు క్షమించబడినాయని నిశ్చయత కలిగి ఉంటా దట్ మీన్స్ దట్స్ అబ్సల్యూట్లీ నో సెన్స్ ఆఫ్ గిల్ట్ ఆన్ యువర్ కాన్షియస్ అంటే నీ మనస్సాక్షిలో ఎటువంటి అపరాధ భావన లేకుండుట as i told నేను మీకు చెప్పినట్లు జంతువులకు లేనటువంటి మనస్సాక్షి మనకుంది that conscience ఆ మనస్సాక్షి అందరితో చెప్తుంది ఈ సాయంకాలం మీరు నన్ను వింటున్నప్పుడు కూడా your conscience you about things that you have done wrong మనస్సాక్షి మీరు చేసిన తప్పులు గురించి మీతో చెపింది nobody else knows about perhaps వీటి గురించి ఇంకెవరికీ తెలియదు you have violated the moral law

ఇప్పుడు మన యొద్ మన జీవితంలో చేసిన అనేక తప్పుల జాబితా మనం వదిలించుకోవాల్సిన మొదటి విషయం నేను చెప్పేది ఏంటంటే మంచిగా ఉండండి ఇతరులకు సహాయం చేయండి అబద్ధాలు చెప్పదు అనే సందేశంతో క్రైస్తవత్వం రాలేదు అంటే అందరూ ఇటువంటి మాటలే చెప్తారు లెట్ స్టార్ట్ విత్ ఏబీసీ క్రైస్తవత్వం ఏం సందేశంతో వస్తుందంటే మనం వాటన్నిటిని చేసే ముందు మనం ఆ ఆలతో మొదలు పెట్టాలి బిఫోర్ వీ గెట్ ఇంటు ఫిజిక్స్ అండ్ జియోగ్రఫీ అండ్ ఆల్ లెట్ స్టార్ట్ విత్ ఏబీసీ మనం భౌతిక శాస్త్రం భూగోళ శాస్త్రం చదివే ముందు ఆ ఆలతో మొదలు పెడదాం బిఫోర్ వీ టాక్ అబౌట్ బీ గుడ్ బీ కైండ్ అండ్ డోంట్ హార్మ్ అదర్స్ లెట్ స్టార్ట్ విత్ ఏబీసీ మంచిగా ఉండండి మంచి పనులు చేయండి ఇతరులకు హాని చేయొద్దు వంటి వాటిని గురించి మాట్లాడే ముందు ఆ ఆలతో మొదలు పెడదాం వాస్ ది ఏబీసీ ఆ ఆల అంటే ఏంటి గెట్ రిడ్ ఆఫ్ దిస్ బ్యాగేజ్ దట్ వీ హావ్ ఆఫ్ సో మచ్ ఆఫ్ గిల్ట్

వారు మీకు మరణ శిక్ష మీరు కూడా వాటిల్లో రకరకాల ఉంటాయి హత్య ఉద్దేశపూర్వకంగా చేసిన హత్య కొన్ని సందర్భాల్లో వారు మరణ శిక్ష విధించరు యావజీవ కారాగార శిక్ష విధిస్తారు అతి తీవ్రమైన సందర్భాల్లో మాత్రమే ఒక న్యాయమూర్తి మరణ శిక్షను విధిస్తాడు మానవునితో దేవుని కొన్న సంబంధంలో పాపము చాలా మన సాక్షిలో ఉన్న ఒక్క పాపమైనా మనను మరణ శిక్షకు పాత్ర మనకు అది అర్థం కాదు ఎందుకంటే మనకున్న మానవ కోర్టుల్లో మనం ఎన్నో రకాల నేరాలు చేసినప్పటికీ మరణ శిక్ష విధించబడదు మనం జరిమానా కట్టాలి లేక ఒక సంవత్సరం పాటు జైలుకు వెళ్ళాలి అటువంటి శిక్షలు మనం ఖచ్చితమైన తీవ్రమైన దేవుని చట్టాన్ని అర్థం చేసుకోలేము

దాట్స్ వై యూ ఫ్రెష్ రైజ్ అందుకనే మీరు నిరుత్సాహ పడిపోతున్నారు అలా విం ప పీపీల్ ఐథింగ్ వైర్స్ ఇన్సియర్ థిక్ అని వ్యూ వైస్యర్ అనేకమంది యవనసులు యథార్థవంతులు మీలో కూడా అనేకమంది యథార్థవంతులు అనుకుంటున్నాను అభిప్రాయ బిగ్ గోడ్ హై హెవ్ యు డిస్కవరెడ్ యూ కాన్ బి గో మీరు మంచిగా ఉండటానికి ప్రయత్నిస్తున్నారు కానీ అలా ఉండలేరని మీరు కనుక్కున్నారా అవి డిస్కవరెట్ దట్ యూ నన్లీ ప్రిటెంట్ బిగ్ గో మీరు మంచిగా ఉన్నట్లు నటించగలరని మాత్రమే మీరు కనుక్కున్నారారు అవి డిస్కవరెట్ దర్ యూ నోలీ షో అదే పీపుల్ దీ యూట్ గోడ్ మీరు మంచి వాళ్ళని ఇతరులకు చూపించగలరని మాత్రమే మీరు కనుగొన్నారా వి డౌన్ యు యా హార్ట్ యూ ఫైన్ యూస్ ఆఫ్ స్లేఫ్ టూ ఆల్ టైప్స్ ఆఫ్ టెరిబుల్ ఈవెల్ బ్యాడ్ పాట్స్

దానికి అవసరమైంది ఏంటంటే కరెంటుతో దానికి ఉన్న కనెక్షన్ తిరిగి పొందాలి దాన్ని చేయడానికి యేసు వచ్చాడు అన్ని మతాల వలె ఆయన మనకు వెలగండి బాగా వెలగండి అని చెప్పడానికి రాలేదు అనేక మంది బోధకులను మీరు ఆదివారం ఉదయాన్నే వింటే వాళ్ళు వెలగండి ఎందుకు లేదు అంటారు కానీ యేసు అవివేక్ కాదు మనిషి ఎందుకు వెళ్ళడం లేదు ఆయనకు తెలుసు

నువ్వు ఒక తప్పు చేశావు ఒక నేరం చేశావు యువర్ ఫాదర్ విల్ డూ దట్ ఇఫ్ హి ఇస్ అన్ అప్రైట్ నీ తండ్రి ఒక నీతిమంతుడైతే అలాగే చేస్తాడు ఎనీ ఫాదర్ హూ ఇస్ నాట్ ఏ క్రూక్ విల్ డూ దట్ నీతిమంతుడైన ఏ తండ్రైనా అలాగే చేస్తాడు అండ్ హి విల్ సే లిసన్ ఆయన విను అని చెప్తాడు యు గాట్ బి పనిష్డ్ యు గాట్ బి ఫైన్ నువ్వు శిక్షించబడాలి నీకు జరిమానా విధించబడాలి సపోజింగ్ లెట్స్ సే లెట్స్ అస్యూమ్ ది ఫైన్ ఇస్ 100000 రూపీస్ జరిమానా లక్ష రూపాయలు అనుకుందాం యు ఆర్ ఫైన్డ్ 100000 రూపీస్ ఆర్ యు గో టు జైల్ నువ్వు లక్ష రూపాయల జరిమానా కట్టాలి లేకపోతే జైలుకు వెళ్తావు రూపాయలు నేను నుండి తీసుకురాగలను దగ్గర దెన్ వాట్ ఇస్ మై ఫాదర్ అప్పుడు నా తండ్రి ఏం చేస్తాడు ఆయన తన చేతిలో ఉన్న సుత్తిని కొట్టి సరే అయిపోయింది ఆయన తన కుర్చీ నుండి దిగి వచ్చి ఆ న్యాయమూర్తి యొక్క దుస్తులు తీసివేస్తాడు నువ్వు స్వేచ్ఛగా వెళ్ళిపో అని చెప్తాడు హి డెన్ట్ ప్రాక్టీస్ జస్టిస్ ఆయన న్యాయాన్ని పాటించలేదని ప్రభుత్వం చెప్పగలదా లేదు ఈ గేమ్ మీ ద ఫోర్ పెనల్టీ ఆఫ్ ద లో ఆయన చట్టం ప్రకారం నాకు పూర్తి శిక్షను విధించాడు ద నీకేమ్ అండ్ పేరు హింసెల్ఫ్ ఆ తర్వాత వచ్చి ఆ జరిమానా ఆయనే కట్టాడు ద్యాట్ ఇస్ ద మెసేజ్ ఆఫ్ క్రిస్టియానిటీ అదే క్రైస్తత్వం యొక్క సందేశము యూ నేర్ అండర్స్ ద ఫోర్ యూ యన్ అండర్స్టాండీ టుడే మీరు దాన్ని ఇంతకు ముందు అర్థం చేసుకోలేకపోతే ఇప్పుడు దాన్ని అర్థం చేసుకోవచ్చు గాడ్ సేస్ ఐ కాంట్ లెట్ యూ గో జస్ బికాజ్ యూస్ ఓ ద్యాన్ సారీ ప్లేస్ ఫర్ గేమ్ మీ దేవుడు ఏమంటున్నాడంటే నువ్వు వచ్చి నాన్న నన్ను క్షమించు అంటే నేను నిన్ను క్షమించి విడిచిపెట్టలేను లేదు నేను న్యాయము గల దేవుణ్ణు అని చెప్తున్నాడు న్యాయమే ఈ విశ్వం యొక్క పునాదుల ఆధారం నేను తప్పు చేశాను అని నువ్వు చెప్పినంత మాత్రాన నేను నిన్ను విడిచిపెట్టలేను నీకు మరణ శిక్ష విధించాలి అండ్ దెన్ ఈ కెమ్ డౌన్ ఫ్రమ్ దట్ సీట్ అస్ ఎట్ జడ్ ఆయన ఆ న్యాయపీఠం నుండి దిగి వచ్చి హెమ్ అ మ్యాన్ ఒక నరుడిగా వచ్చి అనే వ్యక్తిగా వచ్చి ఆయన సిలువు వేయబడి వేలాడి మరణించాడు సరే నేను ఆ వేళ చెల్లించాను అని చెప్పాడు నా తండ్రి క్రింద దిగి వచ్చి చెక్ రాసిచ్చి నాకు చెక్ ఇస్తే నేనేం చేయాలి నేను చేయవలసిందల్లా దాన్ని తీసుకోవడమే సో థాంక్యూ డాడ్ ఐ యామ్ సో థాంక్ఫుల్ నాన్నా చాలా వందనాలు నాకు ఎంతో కృతజ్ఞత ఉంది జీసస్ సేడ్ దట్స్ ఆల్ యు GOT TO ఏం చెప్పాడంటే మీరు చేయవలసింది అంతే టేక్ వాట్ ఐ యామ్ గివింగ్ యు ఫ్రీలీ నేను నీకు ఉచితంగా ఇచ్చిన దాన్ని నువ్వు అంగీకరించు టేక్ ఇ ఐ కాంట్ బీ ఫ్రీ ఇఫ్ ఐ డోంట్ టేక్ ఇట్ దాని తీసుకో దాన్ని నేను తీసుకోకపోతే నేను స్వేచ్ఛగా ఉండలేను జస్ట్ బికాజ్ మై డాడ్ రోట్ ది చెక్ డస్ నాట్ మీన్ ఐ యామ్ ఫ్రీ నా తండ్రి చెక్కు రాసి ఇచ్చినంత మాత్రాన నేను స్వేచ్ఛగా ఉండలేను ఐ హావ్ టు టేక్ ఇట్

పాపాలన్నీవెన్ ఒక్క క్షణంలో క్షమించబడగల